Adinarayana Reddy గారు ఒకే ఒక్క నిమిషం, సింగిల్ మినిట్.
అధ్యక్ష, ముందుగానే కండిషన్ కూడా, తీరు బాగాలేకపోతే తీరము చేరలేరు, తీర్పు సరిగా ఉండదు, తీరని అన్యాయం జరుగుతుంది అధ్యక్ష. జగన్ రెడ్డి గారి యొక్క తీరు గతం టెన్త్ క్లాస్ చదివేటప్పుడే హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ హైదరాబాద్లో టెన్త్ క్లాస్ పేపర్లు బయటికి లాక్కొచ్చాడు అధ్యక్ష. ఎడ్యుకేషను ఇంగ్లీష్ మీడియం పెట్టినాడు, ఇంగ్లీష్ వాళ్ళతో టైప్ పెట్టి. నేను గతం చెప్పినా మళ్ళీ చెప్తున్నా. ఇప్పుడు లోకేష్ బాబు గారు స్టా స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివిన విద్యార్థి కాబట్టి వాళ్ళ నాన్న గుర్తించి స్టూడెంట్ వ్యవస్థను బాగు చేస్తాడనే, మిగతా బడ్జెట్లు దేవుడు ఎరుగు కానీ ఎడ్యుకేషన్ సిస్టమ్కు తన కొడుకు కాబట్టి అత్యధిక బడ్జెట్ కూడా ఇస్తాడని అందరూ అనుకునే మాట. గురువులు కూడా మా స్థానం గురువుగా నిలబెడతాడని గురువులు కూడా నమ్మకంగా ఉన్నారు. మాకు రావాల్సిన బకాయిలు ఇస్తారని ఉన్నారు, చదువు బాగా చెప్పాలని ఉన్నారు. గతంలో సార్లతో సారాయం ఇచ్చినాడు, సార్లు అంటే టీచర్లు. మరియు ఎలక్షన్ కమిషన్ డ్యూటీ లేకుండా చేశాడు అధ్యక్ష. అది కూడా ఎలక్షన్ కమిషన్ పుణ్యమా అని వాళ్ళకు డ్యూటీ కూడా వేయడం అధ్యక్ష జరిగింది. ఈ విధంగా ఖచ్చితంగా స్కూల్ బాగు చేసే దానికోసం ముప్పై ఐదు వేల కోట్ల బడ్జెట్ కాబట్టి ప్రతి అంశాన్ని గుర్తించి ఆయన యొక్క శిష్టాన్ని గుర్తించి నారాయణ గారు భాష్యం స్కూలు వాళ్ళిద్దరూ తెలుగుదేశం ఎమ్మెల్యేలుగా ఉన్నారు, మంత్రిగా ఉన్నాడు. వాళ్ళ యొక్క కాంబినేషన్తో ప్రైవేటు స్కూళ్ళ కంటే ధీటుగా గవర్నమెంట్ స్కూళ్లను తీర్చిదిద్దాడని జగన్ రెడ్డికి బుద్ధి చెప్తాడని. మరొక అధ్యక్ష లాస్ట్ పాయింట్, రేపు ధర్నా అంట అధ్యక్ష. అంటే ఎట్లుందంటే అధ్యక్ష, ఒక ఒక పిల్లవాడు తల్లిని తండ్రిని చంపి ఊర్లోకి పోయి మా నాయను లేడు, నాకు మాయమ్మ లేడు అని ఏడ్చినట్టుంది అధ్యక్ష. ఇట్లా తను చేసిన అప్పులను తను తీర్చకుండా మనకు దోషి మళ్ళీ రేపు ధర్నా అంటే అధ్యక్ష. ఇటువంటి ధర్నా ఆ రోజు బడికి సరిగా పోలే, ఆ రోజు పోలే, మన విద్యా వ్యవస్థను బడికి పోకుండా చేసినాడు, ఇప్పుడు ఈ బడికి రావడంలే. ఇటువంటి వాళ్ళు ఈ రాజకీయాలకు సరిపోడు అధ్యక్ష. అందరికీ నమస్కారం.
ఇలాగే ఎవరో ఇలాగే ఎవరో హత్య చేసి కోర్టుకు వెళ్ళి తండ్రి లేని వాడిని నన్ను వదిలేయండి అన్న అంట. మీరు చెప్పింది కూడా అలా ఉంది. ఈశ్వరరావు గారు, మీ మూడు నిమిషాలు రెండు నిమిషాలు అయిపోయిందండి.